కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి అడ్వకేట్ లక్ష్మీనారాయణ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పీసీసీసీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల పగ్గాలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్కు పూర్వ వైభవం వస్తుందనుకున్నటువంటి పరిస్థితిని వాళ్ళ అన్నతో కుమ్మక్కై రాష్ట్రంలో బలమైన వర్గాలు ఉన్న అభ్యర్థులకు సీటు కేటాయించకుండా నీరు కార్చే పరిస్థితి కనిపిస్తుందన్నారు. ఎమ్మిగనూరులో రోడ్ షోకు వచ్చినటువంటి షర్మిల నియోజకవర్గ P C C general secretary advocate K Lakshminarayana రెడ్డికి ఎటువంటి సమాచారం తెలపకుండా ఎమ్మిగనూరు పట్టణంలో రోడ్ షోను ముగించుకొని వెళ్లడం వల్ల ఎమ్మిగనూరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అడ్వకేట్ లక్ష్మీనారాయణ రెడ్డి మరియు వాళ్ళ వర్గీయులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆవేదనకు గురై పార్టీ నుండి శాశ్వతంగా తప్పించుకున్నట్లుగా వారు తెలిపారు.
ఇంకా మేము వెయిట్ చేసే అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఎప్పుడైతే షర్మిల గారి మీటింగ్ ఉందో మనల్ని పిలవలేదు, మన యొక్క ప్రమేయం లేకుండా వాళ్ళు చేసుకున్నప్పుడు మనకి అక్కడ అక్కడే అవమానం జరిగిపోయింది. ఒక పిసిసి జనరల్ సెక్రటరీగా ఉండి నాకు తెలియకుండా ప్రోగ్రామ్ చేసుకోపోయినారంటే అక్కడికే మనకి అవమానం జరిగిపోయింది. అప్పటికే
మీరు బలమైన నాయకుడు అని చెప్పేసి మేము ఇక్కడ నీరు కార్చడం జరిగిందా షర్మిల గారు?
కరెక్ట్. ఇక్కడ బలమైన వర్గం, బలమైన నాయకుడు, అదేవిధంగా కొంతవరకు వాళ్ళు కూడా సర్వే చేశారు. సర్వే ప్రకారం కూడా కొంత బలమైన నాయకుడు అనేది తెలిసి తెలియనందువల్లనే ఇక్కడ మనల్ని పక్కన పెట్టేశారు. అది ఎందువలన పెట్టినారనేది ఆమెకు తెలియాలి. వాళ్ళకేం తెలుస్తుంది కింద మనం పడే బాధలు? ఏదో పైన కూర్చొని ప్రసంగాలు ఇస్తున్నారు కానీ కింద కార్యకర్తలను కాపాడే వాళ్ళు ఒక్కరు లేరండి.
అట్లయితే ఇప్పుడు ఈ ఎలక్షన్లో న్యూట్రల్గానే ఉంటారు.
ఈ ఎలక్షన్లో న్యూట్రల్గానే ఉండాలని అనుకుంటున్నాం. కానీ మాకైతే రాజకీయ ఒత్తిళ్ళు చాలా ఉన్నాయి. అటువైపు అయితేనేమి ఇటువైపు అయితేనేమి రెండు పార్టీలు, లోకల్ పార్టీల నుంచి. కానీ ప్రస్తుతానికైతే మేమేం నిర్ణయం చేయలేదు, చెప్పమని కూడా చెప్పినాం.
సార్, ఇప్పుడు మీ వెనకలు ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళకి ఏం చెప్తున్నారు?
వాళ్ళకందరికీ నేను ధైర్యం ఇచ్చాను ఈరోజు ఉదయం. ఎప్పటిలాగే లక్ష్మీనారాయణ రెడ్డి మీ మనిషే, మీ పేర్లు మీ సెల్ ఫోన్ నంబర్లు నా దగ్గర ఉన్నాయి. మీరు అర్ధరాత్రి వచ్చినా మీరు గతంలో ఏ విధంగా మీకు సాయం చేశానో ఆ విధంగానే సాయం చేస్తాను. మనకు ఉండేది రెండే, రెవెన్యూ అండ్ పోలీస్. వాటిలో నా సా నా సాయశక్తులు మీకు సాయం చేస్తాను, అండదండలు ఉంటాయని చెప్పేశాను. ఇండిపెండెంట్గా అయితే నిలబడదలుచుకోలేదు. నేను మా కార్యకర్తలకు కూడా ఒకటే చెప్పాను, నా చేతిలో ప్రొఫెషన్ ఉంది, నేను ఇంతవరకు ఎప్పుడు రాజకీయం పైన ఆధారపడలే. నేనే నేను కాంగ్రెస్ పార్టీలో చేరలే. రెండు వేల పన్నెండులో చెన్నకేశవరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రుద్రగౌడ్ గారికి టికెట్ ఇచ్చినప్పుడు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు అయితేనేమి, టీజీ వెంకటేష్ గారు అయితేనేమి నన్ను తీసుకుపోయి మన అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, అప్పటి పిసిసి ప్రెసిడెంట్ బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ సమక్షంలో నాకేదో పదవి ఇస్తామంటే చెప్పి, కార్పొరేషన్ చైర్మన్ ఇస్తామని చెప్పి వాళ్ళే నన్ను హైదరాబాద్ తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేర్పించుకున్నారు. కానీ నేనేం నేను కాంగ్రెస్ పార్టీకి వస్తానని చెప్పి నేనే నేను పోయింది ఏం లేదు. ఏం సార్ నువ్వు లేవు షర్మిలం పక్కన, ఏం సార్ నువ్వు లేవు షర్మిలం పక్కన ప్రతి ఒక్క కార్యకర్త ఫోన్ చేయడం జరిగింది. అదే షర్మిలమ్మ గారికి ముందుగానే నాకు ఇంటిమేషన్ ఇచ్చి మీరు ప్రోగ్రామ్ అరేంజ్ చేయండి, ఈ విధంగా వస్తుందని చెప్తే నేను చేసింటే ఈరోజు దాదాపు రెండు వేల పైన మందిని తీసుకొని వచ్చి బహిరంగ సభ పెట్టేవాడిని. వాళ్ళంతా నాకు తెలిసి నా పరిజ్ఞానం మేరకు అన్నతో కుమ్మక్కైంది. ఎందుకంటే రాయలసీమ మాత్రమే మిగిలింది, సర్కారులు ఆల్రెడీ టికెట్లు బంద్ చేశారు. ఇక్కడ మాత్రం ఒకవేళ బలమైన క్యాండిడేట్లకు ఇస్తే వైఎస్ఆర్సీపీకి ఏమైనా నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా చేసిందేమో అని నా అనుభవం, నేను అనుమానిస్తా ఉన్నాను ఆమె పైన. కనుక రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు. అందుకని ఈరోజు మా కార్యకర్తలతో అంతా చర్చించినాం. ఒక నిర్ణయ ప్రెసిడెంట్ మన గురుస్వామి గారు వీళ్ళందరి సమక్షంలో ఆయన కేసీఆర్ కండువాలు తీసి నాకు వేశాడు విజయవాడ ఆఫీస్లో. రెడ్డి గారు మీరు చాలా బాగా చేశారు, జోడో యాత్ర రాహుల్ గాంధీ దగ్గర మన పేరు వచ్చిందని. మరి ఈరోజు టికెట్ ఇచ్చే విషయంలో ఏమైందని నేను అడుగుతా ఉన్నా గిడుగు రుద్రరాజు గారిని. అదేవిధంగా షర్మిల గారిని ప్రశ్నిస్తున్నా, మీరు ఏదో మాటలు చెప్పారు, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో కూర్చోబెట్టి విజయవాడలో పిలిపించి ప్రమాణాలు చేయించి అన్ని చేసిన దానికి ఈరోజు మీరు ఏం చేశారు? మాకు జెండాలు మోసిన వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి టికెట్లు అమ్ముకుంటూ ఈ విధంగా ఈ విధంగా షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీని నాశనం చే కొత్త వ్యక్తి ఎన్నడూ జెండా మోయలేదు. ఇక్కడ మన ఎమ్మిగనూరులో కనీసం షర్మిలమ్మ మీటింగ్ ఉందని చెప్పి కూడా కనీసం డీసీసీ తర్వాత ఎంపీ గారు ఇక ఆదోనికి వెళ్ళాము, మంత్రాలయం వెళ్ళాము, ఇక మీ ఇంటికి వస్తున్నాము, ఇట్లా నాలుగు మాటలు తప్పించుకొని నాలుగు మాటలు బైపాస్లు వెళ్ళిపోయి టైం అయిపోయింది వెళ్ళిపోతామని చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఒక బలమైన క్యాండిడేట్ ఉన్నాడు అని కూడా వాళ్ళకి తెలిసి కూడా టికెట్ నిరాకరించినారంటే మా కాంగ్రెస్ పార్టీకి ఇంతకన్నా ఏ ఇది విధేయ విజ్ఞతలు లేవని చెప్తా ఉన్నా. ప్రతి ఒక్కరూ ఎమ్మిగనూరులో
నా సైలెన్స్ అన్నా.
కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తూ, అదేవిధంగా నాకు ఇచ్చినటువంటి పదవి పిసిసి జనరల్ సెక్రెటరీ కూడా రాజీనామా చేయాలని మా కార్యకర్తల సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. కనీసం కార్యకర్తలకు కూడా ఇక్కడ సమాధానం ఇవ్వడం లేదు. ముఖ్యంగా మన ఎమ్మిగనూరు తీసుకుందాం ఎగ్జాంపుల్, డిసిసి అయితేనేమి బాబురావు గారు, అదే ఎంపీ క్యాండిడేట్ ఉన్నారు రాంపులయ్య యాదవ్ గారు, కనీసం ఎమ్మిగనూరుకి ఐదారు సార్లు వచ్చినారు కానీ ఒక్కసారి కూడా నా ఇంటికి రాలేదు, నన్ను కలవలేదు. కనీసం ఈ ప్రోగ్రాం ఉందన్నా మనం దీంట్లో పాల్గొనాలి, ఇది చెయ్యాలి అంటే చెప్పి కర్నూలు జిల్లాలో రెండు వేల పంతొమ్మిది నుండి ఉన్న ఏకైక వ్యక్తి ఒక్క రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నేను ఒక్కడినే, ఇంక్లూడింగ్ నంద్యాల అండ్ కర్నూలు రెండు జిల్లాల్లో ఉన్న వ్యక్తిని నేను ఒక్కనే రెడ్డి సామాజిక వర్గం. అప్పటికే నన్ను బయటికి దొబ్బాలని ప్రయత్నం చేశారు, కానీ నేను మొండి పట్టుదలతో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. తర్వాత మీరంతా చూశారు జోడో యాత్ర ఎమ్మిగనూరులో ఏ విధంగా జరిగింది, రాహుల్ గాంధీ గారు అప్రిషియేట్ చేశారు ఎమ్మిగనూరులో జోడో యాత్ర చాలా బాగా చేసినారని. దానికి గిడుగు రుద్రరాజు గారు కూడా సాక్ష్యం, మా కాజా, మా టౌన్ ప్రెసిడెంట్ గణేష్ గారు, మా డిసిసి జనరల్ సెక్రటరీ మురళి, మా మండల ప్రెసిడెంట్లు మన నందవరం మన్